ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు కనుక గమనించినట్టయితే, రాజకీయ చైతన్యం కలిగినటువంటి ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఈరోజు పదహారు శాసనసభ్యులుంటే పదహారు మంది శాసనసభ్యులు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎవ్వరు పోటీ చేసినా కానీ డిపాజిట్లు కూడా రాకోకుండా చిత్తు చిత్తుగా ఓడిపోతారని ఆ నాయకుల్లో ఒక అలజడి స్టార్ట్ అయింది. అందుకని చెప్పేసి మరి విజయవాడ పక్కనే ఉన్నటువంటి మైలవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అయినటువంటి వసంత కృష్ణప్రసాద్ గారు చాలా తెలివిగా తాను ఎలాగో ఓడిపోతాను, రాబోయే ఎలక్షన్లో విపరీతమైన డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది, అనవసరంగా పోటీ చేసి డబ్బుల్ని వృధా చేసుకోవటం ఎందుకని తెలివిగా నేను పోటీ చేయనని చెప్పేసి అధిష్టానాన్ని చెప్పడం జరిగింది. అంతేకాదు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఆయనకు వేరే చోట సీట్ ఇస్తానన్నా కానీ ఎక్కడ పోటీ చేసినా కానీ జిల్లాలో లేదా పక్క జిల్లా గుంటూరులో పోటీ చేసినా కానీ ఓడిపోవటం తప్పనిసరి కాబట్టి నేను పోటీ చేయననే ఆలోచన చేసి ఆయన తప్పుకున్నాడు. ఇదే పరిస్థితి ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో ఉంది. అందుకే చాలామంది ఎమ్మెల్యే అభ్యర్థుల్ని ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ మారుస్తున్నా కానీ చాలామంది అభ్యంతరాలు తెలియజేయట్లేదు. ఎక్కడ పోటీ చేసినా ఓడిపోయేదే, ఒకవేళ దానివల్ల ఏదైనా ప్రయోజనం ఉంటే గెలుస్తామేమో అనే ఆలోచనలోకి వెళ్ళిపోయారు. సో ఈ రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రజలందరూ కూడా గ్రహించాలి, వైఎస్ఆర్సీపీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఓడిపోతారు. ఎందుకు అనంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి జగన్మోహన్ రెడ్డి గారి కోసం, ఆయన గెలుపు కోసం అత్యంత ప్రాధాన్యంగా పనిచేసిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. తీవ్రమైన వ్యతిరేకత ఈ ప్రభుత్వం పైన ఉంది. వాళ్ళందరూ కూడా రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని మాయ మాటలు చెప్పినా, ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా కానీ ఆయన మాటలు నమ్ముకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేయాలనే ఒక నిర్ణయానికి వచ్చారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ పార్టీలో ఏ వ్యక్తి ఎక్కడ పోటీ చేసినా కానీ గెలిచే అవకాశం లేదు కాబట్టి అందుకని చెప్పేసి ఈ ప్రయత్నాలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ గ్రహించాలి. రాబోయే కాలంలో ప్రజలు మరింత చైతన్యవంతమయ్యి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అన్యాయాల్ని, మోసాల్ని అందరూ గుర్తించి ఆయనకు సరైన బుద్ధి చెప్పాలని చెప్పి సమతా సైనికాలు రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తుంది. జై భీమ్.